Hallelujah, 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 hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభములను తెలియజేస్తూ, దేవుని మహాకృపను బట్టి గడిచిన 5 నెలలు దేవుడు తన యొక్క బలిష్టమైన రెక్కల చాటున మనలను, మన కుటుంబాలను, సంఘమును, సహవాసమును, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు కాపాడి సంరక్షించి, ఆయనే మనల్ని పోషించి అన్ని పరిస్థితుల్లో దేవుడు బలపరుస్తూ మరొక నూతన మాసంలోని, అనగా ఈ జూన్ మాసంలోనికి మనల్ని సజీవులుగా నడిపించిన దేవదేవునికి మనందరము కూడా రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ప్రభువుకి కృతజ్ఞతలను మనము తెలియచేయాలి. దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపను బట్టి ఈ ఉదయకాలము వాగ్దాన సందేశం కొరకై దేవుని సన్నిధికి వచ్చిన మిమ్మల్ని అందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రభు సన్నిధానములో వాగ్దాన సందేశం కొరకే ఆశతో దేవుని సన్నిధానంలో మనం ఇలాగ స్తుతించడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుని కృపను బట్టి, దేవుని వాత్సల్యతను బట్టి, ఆయన కనికరాన్ని బట్టి, ఆయన మన యెడల చూపుతున్న ప్రేమను బట్టి దేవునికి మనము రుణస్థులమై ఉన్నాం. దేవుని మహాకృపను జ్ఞాపకం చేసుకుంటూ అనుక్షణము అనునిత్యము మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ప్రభువుని మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు ఈ జూన్ మాసములో మీ జీవితాలలో, మీ కుటుంబంలో అద్భుతమైన కార్యాలు ప్రభు జరిగించలాగున దేవుని యొక్క సమయోచితమైన కృపను మీరందరూ అనుభవిస్తూ దేవుని రాజ్యము కొరకై మనందరము కూడా సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. దేవుడు చేసిన మేళ్లను తలంచుకుంటూ ఈ జూన్ మాసము మొదటి దినము నుండి ఈ జూన్ మాసము చివరి దినము వరకు దేవుడే మన ప్రతి అవసరతలో, ప్రతి విషయంలో కూడా ఆయనే కలగ చేసుకుని ఆయనే తన కృపా కార్యాలు జరిగించినట్లు ప్రార్థనాపూర్వకంగా వాగ్దాన సందేశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. ఈ జూన్ మాసము వాగ్దాన సందేశముగా దేవుడు మనకి వాగ్దానం చేస్తున్న మాట, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తేవాడు, ఆయన దీనులను ఉన్నత స్థలంలో ఉంచేవాడు. ఈ యోబు గ్రంథము ఈ 5వ అధ్యాయము ఈ 11వ వచనాన్ని ధ్యానించే ముందు పై వచనాలను ఒకసారి మనం పరిశీలించినట్లయితే యోబు స్నేహితుడైనటువంటి ఎలీఫజు చాలా విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ యోబు గ్రంథము ఈ 5వ అధ్యాయములో ఉన్నటువంటి పై వచనాల్ని మనం ఒకసారి ఆలోచించినట్లయితే బుద్ధిహీనుల వల్ల కలిగేటువంటి నష్టాలను, వారి పిల్లలకు కలిగేటువంటి పరిస్థితులను, ఒక మనిషిలో మూర్ఖత్వము, గర్వము, అసూయ, మూఢత్వాల వల్ల ఏం జరుగుతుందో, వారి నాశనము ఎలా ఉంటుందో అక్కడ చెప్తూ ఉన్నాడు. ఈ 8వ వచనం కాడి నుంచి మనము ఆలోచిస్తే దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఉన్నాడు. మన దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తి కలిగిన వాడో, ఎంత మహిమ కలిగిన వాడో, ఎంత ప్రభావము కలిగిన వాడో ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క శక్తి మనం గనక గ్రహించగలిగితే, మనం తెలుసుకోగలిగితే మనం విశ్వాస జీవితంలో బలపరచబడతాం. దేవుడు గొప్పవాడు. ఆయన గొప్పతనాన్ని మనము వివరించలే. ఆయన గొప్పతనాన్ని గురించి మనం మాట్లాడుకోవడానికి మన జీవిత కాలమే సరిపోదు. ఆయన అంత గొప్పవాడు, అంత శక్తి కలిగిన దేవుడు, పరిశోధింపజాలని మహాకార్యాలను చేశాడు ఆయన. ఏ మనుషుడు కూడా పరిశోధించలేడు. ఎందుకు అనంటే మన జీవితం చిన్నది, అనంతుడైనటువంటి దేవుడైన మనం పరిమితి కలిగినటువంటి మన జీవితం, ఈ సృష్టి అంతా కూడా ఆయన చేసినటువంటి కార్యాలే, పరిశోధింపజాలని మహాకార్యాలు చేశాడు ఆయన. ఈరోజు మనుషులు చదువును బట్టి, తెలివిని బట్టి, ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి కొన్ని విషయాలే తెలుసుకోగలుగుతూ ఉన్నారు. ఇప్పటికీ ఆకాశ మండలంలో ఉన్నటువంటి నక్షత్రాలు ఎన్నో, లేకపోతే సూర్యచంద్రుల యొక్క పరిస్థితులు ఏంటో, ఇవేవి కూడా మనుషుడు పరిశోధింపజాలని కార్యాలు ఇవి. మనం ఇప్పటి వరకు ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందినా మనం తెలుసుకున్నదే కొంచెమే, మనకి తెలియంది చాలా ఉన్నది. దేవుని కార్యాలను గనక మనము ఆలోచించినట్లయితే దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో, ఎంత అద్భుతంగా ఈ సృష్టిని మన కొరకు దేవుడు సృష్టించాడు. ఈరోజు దేవుడు మనకు ఆ శక్తి ఇవ్వడం ద్వారానే కొంతవరకు దేవుని కార్యాలు మనం తెలుసుకోగలం. దేవుని మహాకార్యాలు తెలుసుకోవడం మన వల్ల కాదు. పరిశోధించి పరీక్షలు చేసి ఏవో కొంతవరకు తెలుసుకున్నారు, కానీ అన్నీ సంపూర్తిగా ఏ మానవుడు కూడా తెలుసుకోలేడు. అంటే మన దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తి కలిగిన వాడో ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ అంటున్నాడు, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు ఆయన. ఆమేన్. మన జీవితంలో ఆలోచన చేసినట్లయితే ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేశారు. ఒకవేళ మనం లెక్క పెడదామంటే ఎన్ని పుస్తకాలు రాయాలి ఆయన చేసిన కార్యాలు మన జీవితంలో. మనం పుట్టినది మొదలుకొని ఈ ఉదయకాలము ఈ క్షణం వరకు ఎన్ని కార్యాలు ఆయన మన జీవితంలో జరిగించాడు, ఎన్ని అద్భుతాలు మన జీవితంలో చేశాడు, ఎన్ని ప్రతికూల పరిస్థితుల నుండి దేవుడు మనల్ని తప్పించాడు. అనారోగ్యాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి, అనేకమైన ప్రతికూల పరిస్థితుల నుండి దేవుడే మనల్ని తప్పిస్తూ, దేవుడే మనల్ని కాపాడుతూ, దేవుడే మనల్ని రక్షిస్తూ ఆయన కార్యాలను గనక మనం ఆలోచిస్తే, ఆయన అద్భుత క్రియలను ఆలోచిస్తే మనం ఆయనను స్తుతించకుండా, ఆయనకి కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేం. సహోదరి సహోదరుడా, ఆయన లెక్కలేనన్ని కార్యాలు. ఈరోజు చాలా మంది దేవుడు మా జీవితంలో ఏం చేశాడండి అనేవారు మనకు కనబడుతూనే ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి, మీరు పుట్టినది మొదలుకొని ఈ క్షణం వరకు ఎన్ని పరిస్థితులు గుండా, ఎన్నో మరణాపాయాలు గుండా, ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో నుండి ఆయనే తప్పించి కాపాడి అద్భుతాలు చేసిన దేవుడు. ఈ మాసంలో కూడా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన గొప్పతనాన్ని నువ్వు గుర్తించగలిగితే, ఆయన గొప్పతనాన్ని గనుక నువ్వు తెలుసుకోగలిగితే మనము విశ్వాస జీవితంలో బలపరచబడి. ఈరోజు చాలా మంది జీవితంలో ఇంకా దేవుని గొప్పతనం వాళ్ళకి అర్థం కాలేదు. కనుక ఆయన మన జీవితంలో చేసిన ప్రతి అద్భుతమును బట్టి లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు ఆయన. ఆయన భూమి మీద వర్షాన్ని కురిపించేవాడు. ఈ భూమి మీద మానవ జీవితము మనుగడ సాగించడానికి, మనం అన్ని విషయాలలో క్షేమస్థితిని కలిగి ఉండడానికి ఆయన భూమి మీద వర్షాన్ని కురిపిస్తూ పొలముల మీద నీళ్లు ప్రవహింపచేయువాడు. ఆయన ఉపకారమే ఆయన వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. అంటే దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఒకవేళ వర్షం గనక కురవలేదనుకోండి, భూమి బీడువారిపోద్ది, మనకి పోషణ దొరకదు, మనకి ఆహారం దొరకదు. వర్షం కురవకపోతే, జలాశయాల్లో నీరు లేకపోతే విద్యుత్ ఉత్పత్తి కూడా జరగదు. అంటే లోకము అంధకారంగా మారిపోతుంది, మన పరిస్థితులు అంధకారంగా మారి. భూమి మీద వర్షము కురిపించువాడు ఆయనే. ఋతువులను బట్టి అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పు. ఆయన మనకి ఆహారాన్ని అనుగ్రహించడానికి, ఆయన మనల్ని ఉల్లసింప చేయడానికి, ఆయన ఫలవంతమైన ఋతువులను దయచేస్తూ భూమి మీద ఆయన వర్షమును కురిపించువాడాయన. వర్షము కురవడము ద్వారా ఫలవంతమైన ఋతువులు దేవుడు దయచేస్తూ ఉన్నాడు. సకాలంలో వర్షాలు కురవడము ద్వారా భూమి సేద్యము చేయడానికి, పంటలు పండించడానికి మనకు కావలసినటువంటి ఆహారమును దయచేయడం దేవుడు ఆకాశము నుండి ఆయన వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. ఎలీఫజు చాలా అద్భుతమైన మాటలు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. దేవుని గొప్పతనాన్ని గురించి చెప్తున్నాడు, ఆయన కార్యాలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనే భూమి మీద వర్షం కురిపించువాడని జ్ఞాపకం చేస్తూ, అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచి దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తువాడు. సహోదరి సహోదరుడా, దీనుల ఎడల ఆయన కృప చూపించే దేవుడు. దీనులను ఆయన లేవనెత్తేవాడు. దీన దరిద్రుల యొక్క మొరను ఆయన ఆలకించే దేవుడు. ఈ ఉదయకాలము ఒకవేళ దుఃఖములో ఉన్న, వేదనలో ఉన్న, కన్నీటి అనుభవములో ఉన్న ఆయన లేవనెత్తి క్షేమ స్థితికి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. 107వ సంకీర్తన 41వ చరణాన్ని చదువుదాం. అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను, వాని వంశమును మందవలే వృద్ధి చేసెను. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తేవాడు, వారి వంశమును మందవలే వృద్ధి చేస్తాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ బాధతో ఉన్న, దుఃఖముతో ఉన్న, వేదనతో ఉన్న, ఈ ఉదయకాలము వాగ్దాన సందేశము ద్వారా ప్రభువే లేవనెత్తి ప్రభు మీ జీవితంలో ఉన్నటువంటి ఆ దుఃఖాన్ని, ఆ నిట్టూర్పుని, ఆ వేదనను దేవుడు తొలగించి క్షేమమును కలగచేసే దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథం 48వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుదాం. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుకొనుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండెను. ఈ ఉదయకాలము మన జీవితములో క్షేమము కలగాలి అంటే మనం దుఃఖము నిట్టూర్పు కొట్టివేయబడాలి. మనం క్షేమంగా ఉండాలంటే నేనెంతో కోరుతున్నాను, మీరు నా మాటలు వినాలని, నా ఆజ్ఞలకు లోబడాలని, నా ఆజ్ఞలను అనుసరించి మీరు జీవిస్తే నదివలే నా క్షేమము నీ ఇంటిలోనికి వస్తుంది. నదివలే నా క్షేమము నీ జీవితంలోనికి వస్తుంది. నదివలే క్షేమాన్ని మీరు చూస్తారు. సహోదరి సహోదరుడా, మనందరి జీవితంలో దేవుని మాటను, దేవుని ఆజ్ఞలను ఆలకిస్తే మన జీవితంలో ఈ ఉదయకాలమే దేవుడు క్షేమాన్ని కలగచేసేవాడు, దేవుడు నెమ్మదిని కలగచేసేవాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము 34వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుదాం. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవం, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. మనం ఆయన మాటను గనక వినగలిగితే, ఆలకిస్తే, మనం ఆయన ఆజ్ఞలను ఆలకించినట్లయితే, ఆయన మాటకు లోబడినట్లయితే దేవుడు ఎన్నడూ కూడా మన జీవితంలో అన్యాయము చేయడు. ఆయన చిత్తము లేకుండా ఏది కూడా జరగదు. ఈ ఉదయకాలం ఈ మాటలు వినుచున్న మీ జీవితాల్లో ఇంకా మనం శోధించబడుతున్నామంటే, ఇంకా మన జీవితంలో దుఃఖము నిట్టూర్పు ఉందంటే, మనము దేవుని మాటను మీరి, దేవుని మాటకు లోబడకుండా, దేవుని ఆజ్ఞలకు లోబడకుండా మనము జీవిస్తున్న కారణము చేత మన జీవితాల్లో క్షేమము లేదు. ఒకవేళ ఈ ఉదయకాలము దేవుని ఆజ్ఞలను మీరు జీవిస్తే, ఎలీఫజు మొదటి 7 వచనాల్లో చెప్పినట్లుగా వారి జీవితాల్లో కలిగే నష్టం, నువ్వు ప్రార్థించినప్పుడు నీకు ప్రత్యుత్తరం దేవుడు ఇవ్వకపోతే ఇక నీకు సంరక్షణ ఎక్కడ దొరుకుతుంది? ఇంకెక్కడ మనము క్షేమంగా ఉండగలుగుతాం? కనుక ఈ ఉదయకాలము ఆలోచన చేసి దేవుని క్షేమము నీ ఇంటిలో, నీ వంటిలో, నీ కుటుంబములో ఉండునట్టు దేవుని మాటకు లోబడదాం, దేవుని మాటకు విధేయత చూపిందాం, దేవుని ఆజ్ఞలను అనుసరించి బ్రతుకుదాం. దీనులను ఆయన ఉన్నత స్థలంలో నిలబెడతాడు. ఎవరు దేవుని ఆజ్ఞకు లోబడతారు, ఎవరు దేవుని మాటకు విధేయులవుతారు, దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు చేసి దేవుడు క్షేమమును కలగచేస్తాడు. సహోదరి సహోదరుడా, దేవుడు మీ జీవితాలలో అట్టి క్షేమ స్థితిని దేవుడు కలగచేసి సమృద్ధిగా మిమ్మలను దీవించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి, దయను బట్టి 2025 సంవత్సరము 5 మాసములు మీ దయగలిగిన హస్తాల చాటున భద్రపరిచి ఈ 6వ మాసములోనికి మమ్మల్ని ప్రవేశింపచేసినందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఈ మొదటి దినము మొదలుకొని చివరి దినము వరకు మీ కృప వెంబడి కృపను మాకు దయచేసి దుఃఖము, నిట్టూర్పు, వేదన తొలగించి మీ బిడ్డల జీవితాల్లో క్షేమస్థితిని కలగచేయమని. మా జీవితాల్లో మీరు ఇప్పటికే ఎన్నో అద్భుతాలు చేశారు, లెక్కలేనన్ని మేలులు చేశారు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గుర్తెరిగి జీవించినట్టు, మీకు లోబడగలిగినట్లు, కృతజ్ఞత కలిగి జీవించినట్టు మీరే సహాయము చేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. మరలా బిడ్డల స్కూల్స్ ప్రారంభమవుతూ మా బిడ్డలందరూ మంచిగా చదువుకోగలిగినట్లు వారికి కావలసిన ప్రతి అవసరతలన్నీ మీరే సమకూర్చి మీ అందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా ప్రతి ఒక్కరూ వర్ధిల్లినట్లు కృప చూపించమని, బలహీనులను మీరు ముట్టి స్వస్థపరచు, ప్రార్థన అవసరత కోరిన వారి జీవితాల్లో మీ గొప్ప కార్యాలను జరిగించి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం మీ బిడ్డలకు దయచేయమని, ఎవరైతే ఈ ఉదయకాలము దుఃఖముతో వేదనతో ఉన్నారు వారిని మీరే ఆదరించి దీనులను ఉన్నత స్థలంలో నిలబెట్టు వాడువైన మా పరమ తండ్రి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ కుటుంబాలన్నిటినీ దీవించి ఆశీర్వదించి మీకు సాక్షులుగా నిలబెట్టుకుని ఆ నిత్యత్వం మేము చేరు వరకు మీ కృపా సహాయమును మాకు తోడుగా ఉంచి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.